ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. చెప్పడమే కాదు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు ఆ విధమైనటువంటి ప్రాధాన్యత కూడా ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి 19 వరకు ఏర్పడినటువంటి మొట్టమొదటి ప్రభుత్వంలో కలెక్టర్ల సమావేశంలోనే ఆయన కార్యకర్తల గురించి ప్రస్తావిస్తూ, మీరు మా కార్యకర్తలు ఖచ్చితంగా పనిచేసి పెట్టాలి, ఎందుకంటే ఈరోజు మేము ఈ స్థాయిలో అధికారంలో ఉన్నామంటే దానికి కారణం పార్టీ కార్యకర్తలే, కాబట్టి ఖచ్చితంగా మీరు వాళ్ళకి పని చేయాలి, మొదటి ప్రాధాన్యత మా పార్టీ కార్యకర్తలకు ఇవ్వాలి అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు అంటూ రావడం జరిగింది. ముఖ్యంగా 2024లో కూటమి గెలిచిన తర్వాత కూడా పలు సందర్భాల్లో, పలు సమావేశాల్లో అధికారులతో, కలెక్టర్లతో, అన్ని స్థాయిలలో ఉండేటువంటి ప్రభుత్వ అధికారులకు ఇలాంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదంతా చూసినప్పుడు చాలామంది ఏమనుకుంటారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీ కార్యకర్తలకు మంచి ప్రాధాన్యత ఇస్తున్నాడు, వాళ్ళకు ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాడు అనేటువంటిది సహజంగా వినపడుతుంది. అయినప్పటికీ అక్కడక్కడ పార్టీ కార్యకర్తలలో అసంతృప్తి అనేది ఉంది. గతంలో ఇంతగా లేదు. కూటమి ఇంత మెజార్టీ గెలిచినప్పుడు అసంతృప్తి ఎక్కువగా ఉంది. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన కంటే ముందు బీజేపీతో కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికలకు పోయినా అప్పుడు పరిస్థితులు వేరు, 2014 నాటి పరిస్థితి కూడా వేరు. కారణం ఏంటంటే ఆ రోజు జనసేన పోటీ చేయలేదు, వెలుపల నుంచి మద్దతు ఇచ్చింది, కేవలం బీజేపీ మాత్రం పోటీ చేయడం జరిగింది. అది అతి తక్కువ సీట్లు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆ రోజు అంత పేరుకే కూటమి ఉన్న హవా అంతా తెలుగుదేశాన్ని నడిచింది కాబట్టి ఆ రోజు సమస్య రాలే కార్యకర్తలకు. కానీ 2024 కూటమిలో గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తల పరిస్థితి కొంచెం భిన్నగా ఉంది. కారణం ఏంటంటే ఇటువైపు తెలుగుదేశం 134 సీట్లు గెలిచింది, జనసేన 21 సీట్లు గెలిచింది, అటుపక్క ఉన్నటువంటి బీజేపీ 9 సీట్లు గెలవడం జరిగింది. అంటే పార్టీ కార్యకర్తలకు ఇంతకు ముందులాగా ఏకపక్షంగా పదవులు కానీ పనులు కానీ ఇచ్చేటువంటి అవకాశం ఇప్పుడు లేకుండా పోయింది. దాదాపు ఒక 30 స్థానాల్లో తెలుగుదేశం కాకుండా ఏరే వాళ్లకు ఈ యొక్క అవకాశం దక్కేటువంటి సందర్భం, పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఈ స్థానాలలో ఉన్నటువంటి కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. ఇది గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో తాజాగా 2 రోజుల క్రితం పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం పనిచేయాలి, నిస్వార్థంతో పనిచేయాలి, దేశం కోసం పనిచేయాలి, సమాజం కోసం పనిచేయాలి. బీజేపీ కోసం ఆర్ఎస్ఎస్ ఏ విధంగా అయితే పనిచేస్తుందో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా పార్టీ కోసం పనిచేయాలి అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. సరే, ఈయన ఏ ఉద్దేశంతో అన్నా ఇక్కడ మనం గమనించాల్సింది, మనం చర్చించుకోవాల్సినటువంటి అంశం ఏంది? రెండు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా భవిష్యత్తులో మనము కూటమిగా ఉంటాం, రాబోయే రోజుల్లో ఇంకా చాలా స్థానాలు అటువైపు ఉన్నటువంటి మిత్ర పక్షాలకు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి భవిష్యత్తులో ఇంతకంటే కార్యకర్తలకు ఇంకా న్యాయం చేసేటువంటి అవకాశం ఉండదు కాబట్టి మెంటల్గా వాళ్ళను ప్రిపేర్ చేయడము ఒకటై ఉండొచ్చు. లేదు, ఈరోజు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నరేంద్ర మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత బీజేపీ యొక్క ఎజెండా అయినటువంటి హిందుత్వ అజెండాగా జరుగుతున్నటువంటి పరిణామాలతో ఎన్నికలు జరిగితే వాటి ఫలితాలు కూడా అనుకూలంగా రావడంతో ఆంధ్రప్రదేశ్లో కూడా మనము కూడా హిందుత్వ ఎజెండాను తలకెత్తుకోవాలి అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు పార్టీ కార్యకర్తలకు సందేశం ఇచ్చినట్లుగా మనకు ఇంకొక రకంగా ఆలోచన చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు అంటే, ఈరోజు నిజంగా దేశంలో అది ఎల్లకాలం కొనసాగుతుందా లేదా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే, ప్రస్తుతం అయితే మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత అన్ని రాష్ట్రాల్లో జరిగిన ఫలితాలలో హిందుత్వ ఎజెండానే ముఖ్యంగా ఎన్నికలు జరిగినాయి, సక్సెస్ కూడా అయినరు. బహుశా ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ ఒంటరిగా తమ పార్టీని బలపరుచుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేస్తుంది. దానికి క్షేత్రస్థాయిలో వాళ్ళకు ఉన్నటువంటి బలం ఆర్ఎస్ఎస్ కాబట్టి వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా మన పార్టీ తరఫున మనం కూడా హిందుత్వ ఎజెండాకు సంబంధించినటువంటి ఒక సందేశాన్ని సమాజంలోకి, ఆంధ్రప్రదేశ్ సమాజంలోకి తీసుకుపోవాలి అనేటువంటి ఆలోచన కూడా చంద్రబాబు నాయుడు గారు చేసి ఉండొచ్చు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఆలోచించింది ఏంది? బీజేపీ బలపడితే అంతో ఇంతో బలహీనపడేది తెలుగుదేశమే కాబట్టి అలాంటి అవకాశం బీజేపీకి ఇవ్వకూడదు, మనమే వాళ్ళకంటే బలంగా ఉన్నాం కాబట్టి మనమే హిందుత్వ ఎజెండాను బలంగా తీసుకుపోవాలి అనేటువంటి ఒక సందేశాన్ని కూడా ఇచ్చినట్టు అర్థం చేసుకోవచ్చు. దీనికి ఇంకా చాలా చాలా కారణాలు ఉండి ఉండొచ్చు కూడా. ఇంకా ఏమి కారణం ఉంది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టుండి ఆర్ఎస్ఎస్ ప్రస్తావన తేవడానికి?
అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు ఆయనకున్నటువంటి రాజ్యసభకు రాజీనామా చేయడం అదంతా బీజేపీ గేములో ఒక అడుగు అనేది అందరికీ అర్థమైపోయింది. ఆయన రాజీనామా చేయడం, ఆ ఖాళీ అయినటువంటి స్థానం బీజేపీ వాళ్ళకి ఇవ్వడం, ఈరోజు ఆయన మాట్లాడుతున్న మాటలు, ఆయన వేస్తున్న అడుగులు ఇవన్నీ కూడా బీజేపీ వైపు వెళుతున్నట్టే మనకు అర్థమవుతుంది. విజయసాయిరెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో కొంచెం గతం కంటే భిన్నంగా రాజకీయ ఆలోచన విధానం చేయడం, కులాల ప్రస్తావన తేవడం, ఈరోజు ముఖ్యంగా హిందూ మతం గురించి ఒక ట్వీట్ చేస్తూ హిందూ మతాన్ని దెబ్బతీయాలని కొందరు చూస్తున్నారు, ఖచ్చితంగా దాన్ని అడ్డుకొని తీరుతాం, కొందరు డబ్బులతో మతం మారడానికి ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు, గత 2 దశాబ్దాల నుంచి ఈ రాష్ట్రంలో మత మార్పిడికి సంబంధించినటువంటి అంశంపై విచారణ చేయాలి, దేశం కోసం హిందూ ధర్మం కోసం నిలబడాలి అనేటువంటి ప్రస్తావన కూడా తేవడం జరిగింది. సాధారణంగా ఇది చూసినప్పుడు విజయసాయిరెడ్డి యొక్క అడుగులు దాదాపు బీజేపీ వైపు వెళుతున్నాయి అనేది స్పష్టంగా అవుతుంది. ఈరోజు రాష్ట్రంలో బీజేపీ ఎప్పటి నుంచి ఉన్నప్పటికీ ఆ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలు కానీ ఆ పార్టీ విధి విధానాలను ఆంధ్రప్రదేశ్లో క్షేత్రస్థాయిలోకి బలంగా తీసుకుపోయేటువంటి ఒక చరిష్మా ఉన్నటువంటి లీడర్ లేరు. బహుశా ఆ స్థానాన్ని విజయసాయిరెడ్డి చేత పూర్తి చేయాలనేటువంటి ఆలోచన బీజేపీ పెద్దలకు ఉన్నట్టుంది. అందుకే విజయసాయిరెడ్డి గారు ఉన్నట్టుండి మతాల గురించి మాట్లాడుతున్నారనేది అర్థమైంది. ఈ సంఘటనలన్నింటినీ ఆధారంగా చేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఒక అంచనాకు వచ్చి బీజేపీ బలపడేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు బలపడకుండా ఉండాలంటే వాళ్ళు ఏ అజెండాతో అయితే ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అదే అజెండాను మనమే ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళకు అవకాశం లేకుండా పోతుంది కదా అనేటువంటి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆర్ఎస్ఎస్ ప్రస్తావన తెచ్చినాడనేది మనకు ఒక రకంగా అర్థమవుతుంది. సరే, ఇవన్నీ కూడా రాజకీయాలు ఎలా ఉంటాయంటే జరిగే పరిణామాలు కొన్ని ఊహాజనితమై ఉండవచ్చు, కొన్ని నిజాలు కూడా ఉండవచ్చు, ఎప్పుడు ఎలా మారుతాయో కూడా మనకు తెలియదు. సరే, ఇదంతా చూసినప్పుడు చాలామంది విజయసాయిరెడ్డి అటువైపు పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా పాజిటివ్గానే ఉన్నాడు కదా, జనసేన వైపు పోతాడంటే జనసేన లాంటి ఒక ఉప ప్రాంతీయ పార్టీలోకి విజయసాయిరెడ్డి పోయేటువంటి అవకాశము చాలా తక్కువగా ఉంది. కానీ తెలుగుదేశంతో ఇప్పుడు మంచిగా ఉన్న తప్పని పరిస్థితులలో తెలుగుదేశంలో చేరలేడు. ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ బీజేపీ. అదిగాక బీజేపీ పెద్దలతో అందరితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాల్లో భాగంగా ఆయన పదవిని కూడా త్యజించడం జరిగింది. ఇదంతా కూడా అందరికీ తెలుసు. అంటే మధ్యలో ఏంటంటే ఒక పొలిటికల్ గేమ్ అనేది జరిగింది. ఫైనల్గా అయితే ఆయన ఎక్కడికైతే చేరాలనుకున్నాడో అదే స్థానంలోకి చేరబోతున్నాడని ఇది స్పష్టంగా అర్థమైంది. ఇది గ్రహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కొంచెం అలర్ట్ అయినట్టు ఉన్నది అనగా మనకు ఆయన ఆలోచన విధానాన్ని బట్టి అర్థమైంది. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం బీజేపీతో కలిసినా కూడా ఇప్పట్లాగా ఒక మతం గురించి అంతగా ఆలోచించలేదు. కాకపోతే ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఆ పరిస్థితులకు అనుకూలంగా ఉండడం వల్ల రాజకీయ ఫలితాలు కూడా ఆ విధంగా ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పని పరిస్థితులలో ఈ విధంగా ఆలోచిస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పక్క నుంచి మనం చూసినా కూడా సేమ్ ఇలానే బీజేపీలో భాగస్వామిగా ఉండి హిందుత్వాన్ని మోస్తున్నటువంటి పార్టీలో అక్కడక్కడ ఉన్నాయి. ముఖ్యంగా మనం మహారాష్ట్రలో తీసుకుంటే శివసేన ఉంది. శివసేనకు సంబంధించి వాళ్ళకు ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థ సపోర్ట్ లేకపోయినా హిందుత్వ భావజాలాన్ని వాళ్ళు కూడా దానికోసం కట్టుబడి ఉన్నారు అనేది సమాజంలో ఒకటి ఉంది. అలానే ఇక్కడ కూడా తెలుగుదేశం అలాంటి ప్రయత్నం, అలాంటి ఆలోచన ఏమైనా చేస్తుందేమో అనేది ఒక అభిప్రాయం కలుగుతుంది. సరే, ఏదేమైనా అది వాళ్ళ వ్యక్తిగతం, పార్టీ యొక్క స్వేచ్ఛ, ఇలాంటి నిర్ణయం తీసుకోకూడదని ఎక్కడా లేదు. అయితే ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలిసి ఉన్నప్పటికీ ఏ రోజు కూడా మాది హిందుత్వ పార్టీ అని కానీ హిందుత్వ అజెండానే మా ప్రధాన అజెండా అనేటువంటి మాట అనలేదు. సరే, ఇప్పుడు కూడా డైరెక్ట్గా అనకపోయినప్పటికీ ఒక ఆర్ఎస్ఎస్ ప్రస్తావన తెచ్చిండు కాబట్టి అలాంటి ఆలోచన ఏమైనా చేస్తున్నారా అనేది కూడా మనకి ఇక్కడ ఒక సంక్లిష్టమైనటువంటి అర్థం అనేది దీంట్లో ఇమిడి ఉంది అనేది అని మనకు అర్థమవుతుంది. చూద్దాం ఏమేమి జరుగుతుందో.